హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్పాట్ వాకింగ్ చేసాము, స్ట్రెచ్చింగ్ చేసుకున్నాము, తర్వాత సైడ్ స్టెప్స్ వేసాము, సైడ్ మూమెంట్ చేసాము. ఈరోజు జస్ట్గా కొంచెం ఇంకా కొంచెం ఈజీగా ఉండేటట్లు ఈరోజు ఇది చేద్దాము. రైట్, ఫస్ట్ మనకు ఈ హ్యాండ్స్ ఇలా పెట్టుకొని జస్ట్ ఉండే దగ్గరనే అది మనం ఇలా ఇలా చేసాము. ఇప్పుడు జస్ట్ కాళ్ళు ఎత్తు చేసి ఈ ట్యాప్ ట్యాప్ చేసుకుంటా చేద్దాం. ఇది అయిపోయిన తర్వాత దీంట్లోనే మళ్ళీ ఇంకా కొంచెం రిధం, ఈ కాలును ఈ కాలు దగ్గర తీసుకొచ్చి ట్యాప్ చేయాలి. ఈ విధంగా, ఈ విధంగా, ఈ విధంగా. జస్ట్ దీంట్లోనే కొంచెం మూమెంట్, మూమెంట్, మూమెంట్. రైట్, దీంట్లో మెల్లిగా హ్యాండ్స్ రొటేషన్. ఓకే, నెక్స్ట్ మనం ఏవేవైతే ఫస్ట్ చేసామో హ్యాండ్ మూమెంట్స్ సేమ్ అలాగే వస్తాయి. దీంట్లోనే కొంచెం ఈజీగా ఉంటుంది. ఏదో ఒక సైడ్కు డౌన్ చేసుకోవాలి, ఏదో ఒక సైడ్కు కౌంటింగ్ పెట్టాలి. Right, 1 2 3 4 5 6 7 8 9 10. Right, next moment. ఈ మూమెంట్ ఇలాగే ఉండాలి, జస్ట్ మూమెంట్ అంతే. Next 1 2 3 4 5 6 7 8 9 10. Okay, hands moment అయితే అవి కంటిన్యూషన్గా పాతగానే ఉంటాయి. కాకపోతే మనం చేసే ఫుట్ వర్క్లో తేడా వస్తుంది, చేంజింగ్ వస్తుంది. 2 3 4 5 6 7 8 9 10. రైట్, సేమ్ అలాగే మళ్ళీ side by side. 1 2 3 4 5 6 7 8 9 10. Take same అలాగే ఉంటుంది. మనము చేసాం కదా, ఇప్పుడు 3 ఎక్సర్సైజ్ చేసాము, సేమ్ ఇలాగే ఉంటుంది. ఈ రిధమ్ అనేది కంటిన్యూయేషన్గా ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10.
రైట్. నెక్స్ట్ ఏం చేసాము మనం? సైడ్ బై సైడ్ చేసాం. సేమ్ ఉంటుంది అదే ఫాస్ట్. 1 2 3 4 5 7 8 9 10. ఇప్పుడు సేమ్గా అలాగే ఏదైతే చేస్తున్నామో అట్లనే ఈ దాంట్లో కొంచెం ఇంకొంచెం వేరియేషన్గా సైడ్ రొటేటింగ్గా ఉంటుంది. జస్ట్ రైట్. ఇప్పుడు మనం ఇది చేసాం కదా, ఇట్లా లేకుండా ఎక్కడైతే ట్యాప్ చేస్తామో అక్కడే ఉండాలి. ఓకే, 1 2 3 4 జస్ట్ టర్న్ అంతే. 5 6 7 8 9 10. రైట్. ఇదే అంతే సేమ్. ఇక్కడే ట్యాపింగ్ చేయాలి. ఇందాక మనం సైడ్ బై సైడ్ వచ్చాము, ఫుట్ దగ్గర ఫుట్ తీసుకొచ్చాము. ఇప్పుడు అలా లేకుండా ఇక్కడే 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 ట్యాప్ ట్యాప్ జస్ట్ దాన్ని రొటేట్ చేస్తాం. 1 2 3 4 5 6. హ్యాండ్ స్ట్రెచింగ్ ఫుల్ ఉండాలి. 7 8 9 10. రైట్. నెక్స్ట్ ఈ దాంట్లోనే జస్ట్ మళ్ళీ ట్రంక్ సైడ్ ట్విస్ట్ చేసాం, లెఫ్ట్ అండ్ రైట్. ఇప్పుడు అప్ చేస్తాం. 1 2 3 4 5 6 7 8 9 10. రైట్. Okay, relax. ఈ ఎపిసోడ్తో ఈ ఎక్సర్సైజ్ కొత్తగా మనము ఇది చేస్తున్నాం. Okay, right.